సినిమా అంటే మనకు పిచ్చి. మన హీరో సినిమా రిలీజ్ అయితే పండగ చేసుకుంటాం. మన హీరోయిన్ ఫోటో కనిపిస్తే మురిసిపోతాం. మన అభిమాన నటీనటులకు అవార్డు వస్తే అది మనకే వచ్చినంత సంబరపడతాం. మరి మన సౌత్ ఇండియా సినిమా వాళ్ళందరికీ ఇచ్చే అతిపెద్ద అవార్డుల పండుగ ఏంటో తెలుసా? అదే SIIMA. ఈ రోజు మనం ఈ SIIMA అవార్డుల గురించి, దాని వెనక ఉన్న పూర్తి కథ గురించి వివరంగా అందరికీ అర్థమయ్యేలా మాట్లాడుకుందాం. SIIMA అంటే South Indian International Movie Awards. Simple గా చెప్పాలంటే ఇది మన నాలుగు దక్షిణాది భాషలైన తెలుగు, తమిళం, కన్నడ, మలయాళ చిత్ర పరిశ్రమలకు కలిపి ఇచ్చే ఒకే ఒక్క పెద్ద అవార్డుల వేడుక. ఇది మన సౌత్ ఇండియా సినిమాకు ఒక బ్రాండ్ లాంటిది. సాధారణంగా SIIMA అవార్డుల వేడుక ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నెలలో రెండు రోజుల పాటు అట్టహాసంగా జరుగుతుంది. అయితే దీనికో ప్రత్యేకత ఉంది. ఈ వేడుక మన దేశంలో జరగదు. మన సౌత్ సినిమా ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పాలనే ఉద్దేశంతో ప్రతి ఏడాది దుబాయ్, సింగపూర్, మలేషియా, ఖతార్ వంటి వివిధ అంతర్జాతీయ నగరాల్లో నిర్వహిస్తారు. ఈ ప్రక్రియ కొన్ని నెలల ముందే మొదలవుతుంది. మొదటి దశ నామినేషన్స్. ముందుగా ఒక నిపుణుల బృందం గత సంవత్సరంలో విడుదలైన అన్ని సినిమాలను చూసి అందులో ఉత్తమ ప్రతిభ కనపరిచిన వారిని ఎంపిక చేసి ఒక లిస్టు తయారు చేస్తుంది. దానినే మనం నామినేషన్స్ అని అంటాం. Best hero, best heroine, best film ఇలా ప్రతి విభాగానికి ఐదుగురిని నామినేట్ చేస్తారు. రెండవ దశ ఓటింగ్. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే కేవలం జ్యూరీ మాత్రమే కాదు, మనలాంటి అభిమానులు కూడా తమకు నచ్చిన నటీనటులకు ఆన్లైన్లో ఓట్లు వేయొచ్చు. కొన్ని పాపులర్ అవార్డులను ఈ పబ్లిక్ ఓటింగ్ ద్వారానే నిర్ణయిస్తారు. మరికొన్ని క్రిటిక్ అవార్డ్స్ ను మాత్రం జ్యూరీ సభ్యులే నిర్ణయిస్తారు. మొదటి రోజు పూర్తిగా తెలుగు, కన్నడ చిత్ర పరిశ్రమలకు కేటాయిస్తారు. రెడ్ కార్పెట్ మీద మన తారల తలుకులు, ఇంటర్వ్యూలు, ఆ తర్వాత మన సినిమాలకు అవార్డుల ప్రదానం ఉంటుంది. రెండవ రోజు తమిళం, మలయాళ చిత్ర పరిశ్రమలకు అవార్డులు ఇస్తారు. ఈ రెండు రోజులు స్టార్ హీరోల డాన్సులు, సింగర్ల పాటలతో స్టేజ్ దద్దరిల్లిపోతుంది. ఇది ఒక రకంగా సౌత్ ఇండియా సినిమా వాళ్ళందరికీ కలుసుకునే ఒక పెద్ద వేడుక లాంటిది. సౌత్ ఇండియా సినిమా పండుగగా పిలుచుకునే SIIMA అవార్డుల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వేడుక ఈ సంవత్సరం దుబాయ్లో అత్యంత వైభవంగా జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను తెలుగు, కన్నడ చిత్ర పరిశ్రమలకు సంబంధించిన అవార్డులను మొదటి రోజున ప్రకటించారు. ఈ వేడుకలో తెలుగు సినిమా ముఖ్యంగా Kalki two eight nine eight A D మరియు పుష్ప టూ the rule చిత్రాలు తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించాయి. ప్రధాన అవార్డుల విజేతలు ఉత్తమ చిత్రం Kalki two eight nine eight A D, ఉత్తమ దర్శకుడు నాగాశ్విన్ Kalki two eight nine eight A D, ఉత్తమ నటుడు Allu Arjun Pushpa two the rule, ఉత్తమ నటి రష్మిక మందన్న, ఉత్తమ నటుడు నాని, ఉత్తమ నటి మృణాల్ ఠాకూర్, ఉత్తమ సహాయ నటుడు బ్రహ్మాజీ, ఉత్తమ సహాయ నటి ఈశ్వరీరావు సలార్ పార్ట్ టూ, శౌర్యాంగ ఉత్తమ ప్రతినాయకుడు మంచు మనోజ్, ఉత్తమ సంగీత దర్శకుడు Devi Sri Prasad Pushpa two the rule, ఉత్తమ గేయ రచయిత చంద్రబోస్, ఉత్తమ గాయకుడు సిద్ శ్రీరామ్, ఉత్తమ గాయని శ్రేయా ఘోషల్.
ఉత్తమ తొలి చిత్ర దర్శకుడు కార్తీక్ ఘట్టమనేని, ఉత్తమ తొలి చిత్ర నటుడు అశోక్ గల్లా, ఉత్తమ తొలి చిత్ర నటి సాక్షి వైద్య. ఈ అవార్డులతో SIIMA వేదికపై తెలుగు సినిమా తన సత్తాను మరోసారి ఘనంగా చాటింది. మొదటి రోజు తెలుగు చిత్రాలతో పాటు కన్నడ చిత్ర పరిశ్రమ కూడా తన సత్తాను చాటింది. ఈ వేడుకకు రియల్ స్టార్ ఉపేంద్ర తన సతీమణి ప్రియాంక త్రివేదితో కలిసి హాజరై ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. కన్నడ చిత్ర పరిశ్రమకు చెందిన సీనియర్, జూనియర్ తారలు అవార్డులు అందుకుని సందడి చేశారు. దుబాయ్లో జరిగిన ఈ వేడుకలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను కన్నడ చిత్ర పరిశ్రమకు చెందిన విజేతలను ప్రకటించారు. యుఐ చిత్రానికి గాను రియల్ స్టార్ ఉపేంద్ర ఉత్తమ దర్శకుడిగా అవార్డును అందుకున్నారు. మ్యాక్స్ చిత్రంలోనూ నటనకు గాను కిచ్చా సుదీప్ ఉత్తమ నటుడిగా ఎంపికయ్యారు. ఆయన తరపున గేయ రచయిత నాగేంద్ర ప్రసాద్ ఈ అవార్డును స్వీకరించారు. భీమా చిత్రంలో అద్భుతమైన నటనకు దునియా విజయ్ ఉత్తమ నటుడు క్రిటిక్స్ అవార్డును గెలుచుకున్నారు. ఈసారి SIIMA వేడుకలో యువ ప్రతిభకు పెద్దపీట వేశారు. శాకాహారి చిత్రానికి గాను సందీప్ సుంకాద్ ఉత్తమ తొలి చిత్ర దర్శకుడిగా అవార్డు గెలుచుకున్నారు. ఉత్తమ తొలి చిత్ర నటిగా అంకిత అమర్, ఉత్తమ తొలి చిత్ర నటుడిగా సుమర్జిత్ లంకేష్ ఎంపికయ్యారు. గౌరీ చిత్రానికి గాను ప్రామిసింగ్ కొత్త నటిగా సాన్యా అయ్యర్ గుర్తింపు పొందారు. ఇక సంగీత విభాగంలో మ్యాక్స్ చిత్రానికి గాను బి అజనీష్ లోక్నాథ్ ఉత్తమ సంగీత దర్శకుడిగా అవార్డును గెలుచుకున్నారు. వి నాగేంద్ర ప్రసాద్ ఉత్తమ గేయ రచయితగా నిలిచారు. ఐశ్వర్య రంగరాజన్ ఉత్తమ గాయనిగా, జస్కరన్ ఉత్తమ గాయకుడిగా అవార్డులను అందుకున్నారు. ఇతర అవార్డుల్లో భీమా చిత్రానికి గాను జాక్ సింగం ఉత్తమ హాస్య నటుడిగా, ఇబ్బని తబ్బిద ఎలయలి చిత్రానికి శ్రీవాత్సవ్ సెల్వరాజన్ ఉత్తమ సినిమాటోగ్రాఫర్ గా అవార్డులు గెలుచుకున్నారు. మొత్తం మీద SIIMA two thousand twenty five వేడుక కన్నడ చిత్ర పరిశ్రమలోని ప్రతిభను, వైవిధ్యాన్ని మరోసారి ప్రపంచానికి చాటి చెప్పింది. విజేతలందరికీ మా శుభాకాంక్షలు.